Ooty one of the best place వచ్చేసి టీ ఎస్టేట్స్. ఆల్మోస్ట్ కొన్ని వెయ్యిల ఎకరాలలో ఇక్కడ టీ ఎస్టేట్స్ అయితే ఉంటాయి. అందులో మీకైతే మెయిన్ అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు మనం వెళ్తుంది మొత్తం Singara tea estate. Almost four thousand five hundred ఎకరాస్లో ఉంటుంది. చూడండి ఒకసారి, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్ అయితే. ఎక్కడ చూసినా మీకు ఇగో మొత్తం అవే కనబడతాయి చూడండి. ఇక్కడ అన్ని కొండలే అన్నట్టు ఊటీ అంటే. ఈ కొండలోనే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి ఏ విధంగా ఉందో. మొత్తం టీ ఫ్యాక్టరీలు ఇక్కడి నుంచే ఉత్పత్తి అయితే చేస్తాయి టీని అయితే. చూడండి మొత్తం టీ ఎస్టేట్ ఇదంతా. ఇట్లానే మనం ముందుకెళ్తే ఇక మనకు మెయిన్ వ్యూ అయితే ఉంటుంది. SINGARA TEA ESTATE అని రాసి అక్కడికైతే వెళ్దాం. ఆ దూరంలో చూడండి అక్కడ కొండలు కనబడుతున్నాయి కదా, ఆ కొండల పైన కూడా మీకు అన్ని ఇండ్లే కనబడుతున్నాయి చూడండి. ఊటీ అంటే స్పెసిఫిక్గా ఏముండదు, మొత్తం కొండల పైనే ఉంటాయి అన్నట్టు ఇండ్లని. ఇక్కడ నుంచి చూడండి ఎంత కొన నుంచి వెళ్తుందో. ఇక్కడ నుంచి చూడండి వ్యూ. ఇవి మొత్తం నాకు తెలిసి చలికి ఇలానే వండుతాయి అనుకుంటా. ఇక్కడ నీరు అవి ఇవి కూడా ఏమై పోసేటట్టు అయితే లేరు. అది మొత్తం అదే ఎస్టేటు. ఇక్కడికి వచ్చాక చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మామూలుగా అయితే ఇక్కడ ఏం జారై కొండలు ఇరిగిపోడు అలా కూడా ఉండవు, చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఇక్కడ ఈ కొండలన్నీ. మొత్తం ఇట్లా ఏమంటారు మన ఊరి దిక్కు ఉంటాయి కదా స్ట్రాంగ్, అలా ఉన్నాయి చూడండి. చిన్న రోడ్లు, ఆ దూరంలో సిటీ కనబడుతుంది చూడండి. అక్కడ ఎక్కడనో ఆ కిందికి చూడండి. ఇక్కడ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి మట్టి. ఇప్పుడు మనం మెయిన్ ఏరియా దగ్గరికి అయితే వచ్చేసినాం.
హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఇక్కడ SINGARA TEA ESTATE చూడండి. వారెవ్వా వ్యూ పాయింట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. వా, ఒకసారి అక్కడ చూడండి ఆ కింది వరకు మొత్తం two thousand five hundred acres అటు ఇది. ఇది చూడండి మొత్తం వ్యూ. ఇటు సైడ్ చూడండి పైకి కూడా.
ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్దాం పదండి.
একটু নিচে নাবি, দাঁড়াও, একটু নিচে নামছি আমি।
দাঁড়াও দাঁড়াও দাঁড়াও।
ఒకసారి చూడండి కిందికి వచ్చినాక వ్యూ ఎట్లా కనబడుతుందో. వాళ్ళకి సంబంధించిన ప్యాలెస్లు అంటే ఈ ఊటీలో ఉంటాయి కదా, అవి కింద ఉన్నాయి చూడండి. ఇక మనం ఆ పై నుంచి ఇలా కింది వరకు అయితే వచ్చినాం. చాలామంది పైనుంచి వస్తున్నారు చూడండి.
చూడండి SINGARA TEA ESTATE view మొత్తం ఎట్లున్నదో చూసినా కొద్ది ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో చూడండి. ఇగో ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్, ఇక ఇక్కడ నుంచి చూడండి బ్యాక్ సైడ్. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది, ఎంత చూసినా తనివి తీరని విధంగా ఉంది. ఎంత బాగా కొడుతుంది చూడండి, ఎంత వ్యూ సూపర్ ఉంది. అంతా కాఫీ ప్లాంటేషన్ ఇదంతా. ఇక ఎంత బాగుందో. మనకేంటంటే ఇక్కడ ఎంత చూసినా సరిపోతలేదు. ఒకసారి బ్యాక్ సైడ్ వ్యాలీ వ్యూ చూడండి కిందికి. అగో టీ ఎస్టేట్ మొత్తం సూపర్గా ఉంది. ఇక్కడ చూసిర్రు కదా, ఒకసారి అటు సైడ్ వెళ్దామా.
ఇక్కడికి వెళ్ళి చూడండి ఒకసారి, ఒక్కొక్క సైడ్ నుంచి ఒక విధంగా అయితే కనబడుతుంది. చిన్నగా వెహికల్ వెళ్ళనీకి ఏర్పాటు అయితే చేసిర్రు అన్నట్టు. ఒకసారి చూడండి, ఇగో ఇటు సైడ్కి వెళ్ళి వెహికల్ అయితే వెళ్తాయి అన్నట్టు. ఇగో పైన చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుంది చూడండి టీ ఎస్టేట్ అయితే. వావ్, ఇక్కడ ఫొటోస్ అవి అయితే చాలా మంది దిగుతారు అన్నట్టు. ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో చూడండి వ్యూ అయితే. ఊటీలో one of the best place వచ్చేసి ఈ ఎస్టేట్గా మనమైతే చెప్పుకోవచ్చు. ఇగో ఇక్కడ చూడండి, ఈ టీ ప్లాంటేషన్ మీకు క్లియర్గా కనబడుతుంది చూడండి ఎంత బాగుందో. ఈ ఆకులు చూడండి ఎట్లున్నాయో. ఇక్కడ నుంచి అటు సైడ్ అయితే వెళ్దాం. ఈ వీటిలకి వెళ్ళడం చాలా కష్టంగా అనిపిస్తుంది. చాలా స్ట్రాంగ్ ఉన్నాయి చెట్లు, ఇట్లా మనకు కుచ్చేస్తున్నాయి, అంత స్ట్రాంగ్గా ఉన్నాయి చెట్లు అయితే. అది చూడండి అందరు ఫొటోస్ దిగుతుర్రు. ఇగో ఈ మధ్యలోకి వెళ్ళి మనం అయితే వెళ్తున్నాం. ఇక ఆల్మోస్ట్ చూసుకుంటూ చూసుకుంటూ మళ్ళీ ఫ్రంట్కి అయితే వచ్చేసినాం. బ్యూటిఫుల్ వ్యూస్ ఉంటాయి, వచ్చినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. Thank you.